మీడియా ప్రతినిధులని, భక్తాదులని, ఉభయదారులని అందరినీ ఆహ్వానించడం అనేది. ఈ సమావేశం నందు వారి యొక్క సలహాలు, సూచనలు ఇచ్చి స్వామివారి బ్రహ్మోత్సవాలు దిగ్విజయం చేయుటకు సహాయ సహకారాలు అందించవలసిందిగా మరియు మరి అందరినీ విజ్ఞప్తి చేయడం అనేది. కాబట్టి ఈ యొక్క సమావేశంలో అందరికీ విచ్చేసినందుకు ఉపన్యాస కార్యక్రమంతో ప్రారంభించాల్సిందిగా గౌరవంగా కోరడమైనది.
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః. ఈ యొక్క నారసింహులకు, శాసనసభ్యులు ప్రసాద్ సార్ వారికి, పార్థసారథి సార్ వారికి, అందరికీ కూడా ఆలయం తరపున వారికి అందరికీ కూడా, వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి తరపున స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు మనం అందరం కూడా సుభిక్షంగా ఎంతో ఉన్నతంగా చేసుకున్న ఉద్దేశంతో నిర్వహించేటువంటి ఈ సభకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం, సుస్వాగతం, నమస్సుమాంజలి. భృగు మహర్షుల వారు ఈ యొక్క క్షేత్రంలో వసంత వల్లభ స్వామి వారిని ఆరాధించిన క్షణం నుంచి కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరపబడుతున్నాయని ఖాద్రి క్షేత్ర మహాత్మ్యం చెబుతోంది. స్వామివారు ఖాదిరం అనేటువంటి వృక్ష మూలంలో ఉద్భవించినందువల్ల ఈ ప్రాంతానికి ఖాద్రి, కదిరి అనేటువంటి నామధేయంతో ఈ యొక్క ఎంతో మంది రాజులు, ప్రభువులు, జమీందారులు, భక్తులు ఎంతో మంది ఈ యొక్క స్వామివారిని తరతరాలుగా ఎంతో మంది క్షేత్రకారులు, తీర్థకారులు ఎంతో మంది స్వామివారిని ఆరాధించినటువంటి మహనీయ పుణ్యక్షేత్రం మన ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి వారు కొలువైనటువంటి ఈ ఖాద్రీపుర క్షేత్రం.
అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఇప్పుడు ఆల్రెడీ మన గురుగారు చెప్పారు. ప్రతి ఒక్క మరో విషయం సారండి, ఈ యొక్క విచ్చేసిన అధికారులకు, అలాగే press and print media, electronic వాళ్ళకి, వివిధ డిపార్ట్మెంట్ అధికారులకు, అలాగే ఈ యొక్క సభ మీద విచ్చేసిన పెద్ద పెద్దలందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసి ఈ యొక్క కార్యక్రమంలో ముందు ఏ శాఖ వారు ఏ విధంగా నిర్వహించాలనేది ఆల్రెడీ మనకి మీకు ఇప్పుడు చెప్పబోతున్న వివరాల్లో ఉన్నాయండి. గతంలో ఏ విధంగా అయితే మనం వివిధ శాఖల సమన్వయంతో ఈ యొక్క ప్రోగ్రాం బ్రహ్మోత్సవం జరిపారన్నది అప్పుడు మేమైతే లేము. అది ఆల్రెడీ గతంలో ఉన్న మన ఎవరైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు తెలియజేస్తారు. అయితే ఏదైనా సరే స్టాండర్డ్గా ఆర్డర్గా ఏముంటుందంటే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ని వాళ్ళకి సంబంధించిన ఏదైతే సహకారం అవసరం ఉంటుందో, ఇప్పుడు మన ఈ యొక్క దేవస్థాన గురుగారు చెప్పినట్టుగా ఆ రకమైన సహకారం అందించాలని. అందులో ముఖ్యంగా చూసినట్లయితే మనకి ఆర్ఎంపీ అవ్వచ్చు, అటవీ శాఖ అవ్వచ్చు, excise department, revenue, police, municipal commissioners, అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, డిఫరెంట్ ఆల్ డిపార్ట్మెంట్స్ నుండి కూడా వాళ్ళ తరపు నుండి ఏమేమి చేయాలనేది మీకు మేము ఆల్రెడీ ఒక బుక్లెట్ రూపంలో ఇస్తామండి. మీ దగ్గర మీ యొక్క స్టాఫ్ ఎవరైనా మీరు మనం సార్ రాకముందు కూడా మనం ఈ విషయం మాట్లాడుకున్నాం. ఎవరెవరు ఏ డిపార్ట్మెంట్ నుండి ఏ వర్క్ చేస్తున్నారు, ఎవరిని డిప్లాయ్ చేస్తున్నారు ఇక్కడికి, వాళ్ళ వివరాలతో పాటు వాళ్ళ ఫోన్ నెంబర్స్ మాకు ఇవ్వండి. ఏ పాయింట్స్లో ఎవరు ఉండాలని చెప్పుకోవాలి. ముఖ్యంగా మనకి తేరు రోజు ఏదైతే జరుగుతుందో బ్రహ్మోత్సవం రోజుని, ఆ రోజు ఎటువంటి డిస్టర్బెన్స్ జరగకూడదు. ఎందుకంటే ఇప్పుడు సంప్రోక్షణ కంప్లీట్ అయ్యే వరకు కూడా దేవస్థానంలోకి ముఖ్యంగా ఆ యొక్క తేరు అయితే కూడా ముట్టుకోవద్దు, ముట్టుకోకూడదు అనేసి ఆయన తెలియజేస్తున్నారు. గతంలో కూడా ఇలా జరిగింది అంటున్నారు కాబట్టి ఈసారి నేను మన సభాముఖంగా కూడా పోలీస్ వర్గాలు తెలియజేస్తున్నాం అండి, సిఐ గారికి, అలాగే డిఎస్పీ గారికి కూడా మేము తెలియజేస్తున్నాం. నిన్న కూడా మాకు కలెక్టర్ గారి మీటింగ్లో ఈ విషయం చెప్పారు. ఏదైనా సరే ఈసారి కొంచెం ఎక్కువ పకడ్బందీగా అక్కడ ఎక్కువ స్టాఫ్ని డిప్లాయ్ చేసి మీరు అనుకున్నట్టుగా అక్కడ ఎవరు ఇమీడియట్గా ఆ పూర్తి అయ్యేదాకా కూడా మేము అక్కడ ఉంటామండి. మేము ఇది సభాముఖంగా తెలియజేస్తున్నాము. మన ఎమ్మెల్యే గారి తరఫున కూడా మేము ఒకసారి మీకు తెలియజేస్తున్నాం. సార్ కూడా చెప్తారు. ఇంకా.
సంబంధించినటువంటివి కూడా చూశారు. అయితే ఇక్కడ ఉండేటువంటి యొక్క రథం లాగేటువంటి విషయంలో ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ పురాతన కాలంలో ఏ విధంగా అయితే ఇరుసులు ఉన్నాయో, వాటికి మామూలుగా ఉండేటువంటి యొక్క చక్రాలు ఉన్నాయో వాటినే ఉంటుంది. బహుశా నాకు తెలిసినంత వరకు సబ్జెక్టు కరెక్షన్, ఇంత పెద్ద మోకులు ఉండేటువంటి యొక్క రథం ఇంతవరకు ఎక్కడా నేనైతే చూడలేదు. తిరుమలలో ఉండేటువంటిది కూడా ఇక్కడ ఉండేటువంటి యొక్క మోకులో మ్యాక్సిమం ఒక 25% ఉంటుంది. దాంతో లాగితేనే కూడా రథం వస్తుంది. పూరి జగన్నాథ్ రథం కూడా ఒక 200 అంటే మొత్తం అంతా బాల్ బేరింగ్స్ ఉంటాయి కాబట్టి ఒక 200 మంది లాగినా కూడా ఆ రథం ముందుకు కదులుతూ ఉంటుంది. ఇక్కడ ఉండేటువంటి యొక్క ఆ రథాన్ని భక్తులందరూ కూడా తమ భుజాల మీద మోకులు మోస్తూ వెనకాల ఆ ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆ వెనకాల ఒక్కొక్కసారి రథం నిలిచిపోయినప్పుడు వెనకాల పెద్ద పెద్ద మొద్దులు వేసి కొంచెం ముందుకు కదిలిస్తే అప్పుడు ముందర ఉండేటువంటి వాళ్ళు వేల మంది ఆ మోకుళ్ళు పట్టుకొని లాగినప్పుడు మాత్రమే రథం కదులుతుంది. నిజంగా ఆ రథం వచ్చేటప్పుడు మన దురదృష్టవశాత్తు ఇంకా మనకు ఇరుకు రోడ్లు ఉన్నాయి. ఎక్కడ పొరపాటున 2 అడుగులు ఏ పక్కకు వెళ్ళినా కూడా అక్కడ మధ్యలో ఉండేటువంటి ప్రజలకు కానీ మెయింటైన్ చేసేటువంటి వాళ్ళకి కానీ ఇబ్బంది వస్తుంది. దీనికి ఈ యొక్క ఎలక్ట్రానిక్ బ్రేక్స్ కానీ కంప్రెసర్ బ్రేక్స్ కానీ లేవు. ముందర అందరూ కూడా చూస్తుంటే ఆ మూర్తిపల్లె వాళ్ళు, సీనా వాళ్ళు, తర్వాత జయ, వీళ్ళందరూ కూడా ఒక రకమైతే కింద ఎవరైనా నిలబడి చూస్తే ఎక్కడ మన మీదకి వస్తుందో అనేటువంటి ఒక భయం కూడా ఉంటుంది. అందుకే వాలంటీర్స్ అందరూ కూడా చాలా మందిని పక్కకు నెట్టేస్తూ ఉంటారు. నెట్టేయడం అంటే వాళ్ళ భద్రత కోసం తప్ప ఇంకొకటి కాదు. ఆ చెక్కలు వేసి ఒక్కొక్కసారి మీదికి రథం వచ్చేస్తుందన్నప్పుడు కూడా ప్రాణాలకు తెగించి ఆ తెడ్లు వేసేటువంటి సాంప్రదాయం ఇక్కడ ఉంది. అటువంటి బ్రహ్మరథోత్సవం రథం మీద నుంచి చూస్తుంటే ఈ వీడియోలో మనం చూస్తున్నాం. ఈ మధ్య వచ్చిండేటువంటి యొక్క ఈ డ్రోన్ వీడియోల్లో సాక్షాత్తు ఆ ఆదిశేషుడే వచ్చి మన యొక్క బ్రహ్మరథోత్సవాన్ని ముందుకు తీసుకుని వెళ్తున్నాడా అన్నట్లుగా ఉండేటువంటి ఈ రథోత్సవంలో మనమందరము కూడా యథావిధిగా పాల్గొంటున్నాం.
అంటే గతంలో పంచాయతీరాజ్ తీసుకోలేదు.
ఈఓఆర్డి లెవెల్లో కానీ లేదా డిఎల్పిఓ లెవెల్లో కానీ ఎన్నిసార్లు బ్రహ్మోత్సవాలు మీరు పాల్గొన్నారు?
అలా మేము గతంలో గ్రామ పంచాయతీ నుండి అడగలేదనా, ఈసారి మాత్రం ప్లాన్ చేస్తాం.
మీరు ఎన్నిసార్లు పాల్గొన్నారు? ఎందుకంటే మాకు కౌంట్ అవుతుంది. అది మీకు పని చేసేటప్పుడు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్కువ చెప్పేది ఉండదు. ఎక్స్పీరియన్స్ లేకుండా ఫస్ట్ టైం వస్తే మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు. అది అందుకని అడుగుతాండే.
అలా గతంలో అయితే కూడా మనకు సరౌండింగ్ గ్రామ పంచాయతీలు తీసుకున్నామన్నా, కుమ్మరవాండ్లపల్లి, ఇట్లా ముత్యాల చెరువు, అట్లా మనకు సరౌండింగ్ పంచాయతీలు తీసుకున్నామన్నా. ఈసారి మిగతా మండలాల నుంచి కూడా ఖచ్చితంగా తీసుకుంటామన్నా. క్లబ్ మిత్రాలు మనకైతే బాగా వర్క్ చేస్తున్నారన్నా. శానిటేషన్ పరంగా అయితే మనకు ప్లానింగ్ చేసుకుంటాం.
వెరీ గుడ్ అండి, thank you.
శ్రీమద్ ఖాద్రీ లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాల సమావేశ సన్నాహక సమావేశానికి హాజరైనటువంటి పెద్దలకి, ఆలయ అర్చకులకి, ఈవో గారికి, అధికారులకి, పాత్రికేయ మిత్రులకి, పుర ప్రముఖులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. మొదటిగా శానిటేషన్ మీద ఫోకస్గా పోదామని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ గారికి చెప్తాను. అదే రకంగా ప్రాపర్ కోఆర్డినేషన్ పెట్టుకోండి. మీరు ఇప్పుడు కొత్త, మీరు తిమ్మమ్మ మరి మనలో లేదంటే గ్రామాల్లో దానిలో కన్సిడరేషన్ పెట్టుకోండి. అది మీరు పెద్ద క్రౌడ్ని ఎక్స్పెక్ట్ చేస్తూనే పెట్టుకోండి. దీంట్లో మీరు మొదటిగా చేయాల్సింది ఏమంటే, ఇందాక పబ్లిక్ టాయిలెట్ చెప్పారు. ఎవ్రీ టైం మనకు అదొక ఇష్యూ ఉంది. మీకు ఆ ఏరియాలో ఈ రకంగా కాకుండా రేపు మళ్ళీ ఒకసారి మీటింగ్ పెట్టుకుంటే బాగుంటుంది. ఈవో గారు టెంపుల్లో కాకుండా ఆర్డీఓ ఆఫీస్లో పెడితే బాగుంటుందేమో నా ఉద్దేశం ఇక్కడ. ఎందుకంటే ఐసోలేట్ అయితేనే మంచిది, మీకు అవుట్పుట్స్ వస్తాయి. ఇక్కడైతే మళ్ళీ అన్ని మెస్అప్ చేసుకుంటున్నాం మనం. This has become routine. Organised పోవడమే మనం. ఈ మీకు బయట నుంచి వచ్చే బస్సులు కూడా మీరు ఇంకా కొద్దిగా బయటికి ఆపేసి ఆర్టీసీ వాళ్ళకు ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాము, ఫ్రీ బస్సెస్ ఏదైనా మీరు ఆపరేట్ చేస్తే ఎస్పెషల్లీ మోహినోత్సవం రోజు కావచ్చు,
మీరు చెప్తాం, మనం చెప్తాం.
మోహినోత్సవం రోజు కావచ్చు, అదే రకంగా రథోత్సవం రోజు కావచ్చు, కదిరి పున్నమి రోజు కావచ్చు, ఈ 3 రోజులు ఎప్పుడైతే రద్దీ ఎక్కువ ఉంటుందో ఆ రోజున ఊర్లో మూవ్మెంట్ రిస్ట్రిక్ట్ చేసుకొని అక్కడ నుంచి ఫ్రీ బస్సెస్ ఆపరేట్ చేస్తే దానికి ఇంకా ఎక్స్పెండిచర్ ఏదైనా ఉంటే కూడా మనం దాన్ని మీట్ కావడానికి ఎట్లా అనేది ఏదైనా ప్లాన్ చేద్దాం. ఫ్రీ బస్సెస్ ఏర్పాటు చేయండి. ఆటో వాళ్ళకి పెట్టినా వాళ్ళు తోపులేస్తారు. ఫ్రీ బస్సెస్ పెట్టేసి బస్సు ఉచిత బస్సు అని పెట్టేసి దాన్ని బోర్డు పెట్టి పెట్టించేద్దాం. బయట నుంచి వాళ్ళు వచ్చారు రావడానికి పెడదాం. టాయిలెట్స్ కూడా మీరు అక్కడ పార్కింగ్ చేసిన చోటే అక్కడే పెట్టేసేయండి.
మొబైల్ టాయిలెట్స్ అట్లా మీకు ఏదన్నా ఈ ఏరియాలో ఎక్స్పెండిచర్ పార్ట్లో ఏదన్నా మీకు మీట్ కాలేకపోతే మా దృష్టికి తీసుకురండి, అంతేగాని don't compromise. దీంట్లో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వద్దండి. అదే రకంగా ఇందాక పెద్దలు సుబ్బరాజు గుప్తా గారు చెప్పినారు, తాగునీళ్ళు కానీ మజ్జిగ ప్యాకెట్లు కానీ ఇటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటే కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వద్దండి. మూడవది ఏముందంటే విజిలెంట్గా ఉండండి. సర్విలెన్స్ పోలీస్ మీద నాకైతే ఒక నమ్మకం ఉంది, పట్టణంలో శాంతి భద్రతలు బాగున్నాయి. కాకపోతే ఇంకా కొద్ది వరకు ఈ గంజాయి వాళ్ళ బ్యాచ్ని కొద్దిగా ఇంకొంచెం సీరియస్గా తీసుకోగలిగితే, మీరు పనిచేస్తున్నారు అయినప్పుడు ఇంకొద్దిగా సీరియస్గా తీసుకోగలిగితే మంచి ఫలితాలు వస్తాయి. కాకపోతే బ్రహ్మోత్సవాల సమయంలో దాని గురించి ప్రస్తావించడము పొరపాటు అయి ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా దాని మీద విజిలెంట్గా ఉండండి. పిల్లలు ఎక్కువగా ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పేసి యువతకు కూడా పిలుపునిస్తాను, నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి యువతకు కూడా. ఎందుకంటే ఇది కేవలం బ్రహ్మోత్సవం కింద చూడొద్దండి, ఇది మన గ్రామోత్సవం. దీంట్లో కులం లేదు, మతం లేదు, మనందరికి సంబంధించింది, ప్రతి ఒక్కరికి బాధ్యత ఉండేటువంటి కార్యక్రమం ఇది. కాబట్టి ఇది కదిరి గ్రామోత్సవం కిందే చూడమని చెప్పేసి కూడా యువతకు, చదువుకున్నటువంటి పిల్లలు కూడా, మీరు పక్క ఊర్లో ఉన్నా కూడా ఈ గ్రామోత్సవంలో భాగస్వాములు కండి. తద్వారా మన ప్రాంతంలో ఉన్నటువంటి కట్టుబాట్లు కావచ్చు, మనకు ఉన్నటువంటి ఆచార సంప్రదాయాలు కావచ్చు, మన మధ్యన ఉన్నటువంటి ప్రేమానురాగాలు కావచ్చు, మరింత పెంపొందించుకునే దిశగానే మనం అడుగులేద్దామని చెప్పేసి కూడా పిలుపునిస్తాను. అంతే స్థాయిలో ఇకపోతే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వీళ్ళందరిది మీరు కోఆర్డినేట్ చేసుకుంటారు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. స్వాముల్ని మొదటిగా 3 భాగాల్లో మీరు బాగా పెట్టుకోవాలా, స్వాములు ప్రశాంతంగా ఉండాలా. రెండోది మోకులు వేసేవాళ్ళు, తెడ్లు వేసేవాళ్ళు ప్రశాంతంగా ఉండాలా. ఈ ఏరియాలో కొద్దిగా జాగ్రత్తగా వాళ్ళని ప్యాంపర్ చేసి చూసుకోండి. ఆయన చెప్పినట్టు ఇందాక వాళ్ళ ఊర్లోకి పోయేసి ఏదైనా పలకరించి వెళ్ళాలనే ఆలోచన ఉంటే కూడా పలకరించే కార్యక్రమం కూడా చేయండి. అంత నాకు తెలిసి they got emotionally connected. తెడ్లు వేసేవాళ్ళు మన బుటాకులు కావచ్చు, మూర్తిపల్లి వాళ్ళు కావచ్చు, గజలరెడ్డిపల్లి కాలనీ గజలరెడ్డిపల్లి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా అదొక కమిట్మెంట్. అది మనం పోయేసి ప్యాంపర్ చేస్తేనే వస్తారనేది కాకుండా లెగసీ కంటిన్యూ కావాలా, ట్రెడిషన్ కంటిన్యూ కావాలనే ఒక ఆలోచనని పెంపొందించే విధంగా, ఎందుకంటే పిల్లలు కొద్దిగా మారుతూ ఉంటారు, ఆలోచన సరళిలో మార్పులు వచ్చి ఉండొచ్చు. అటువంటిది కార్యక్రమం ఏదైనా ఉంటే కూడా మీరు డిజైన్ చేస్తే we will adapt it, we will adapt it.
వెళ్దాం మనం ఒకసారి.
మనం కూర్చొని, మీరు కూర్చొని కొద్దిగా డిజైన్ చేసుకోండి,
సాంప్రదాయాన్ని మరో తరానికి పంపించడమే కదా మన ఆలోచన.
మీరు అది డిజైన్ చేసుకోండి. రెండోది ఏమంటే ఇంకా వాటర్ స్కేర్సిటీ, సమ్మర్ ఇది, డ్రింకింగ్ వాటర్ కానీ ఈ తిరువీధుల్లో ఉన్నటువంటి కార్యక్రమాలు ఇందాక కేబులింగ్ గురించి చెప్పినారు. ఆల్రెడీ వాళ్ళకి మేము ఆర్డర్ తెచ్చిచ్చేసి 15 రోజులు 20 రోజులు అవుతుంది మేము తెచ్చిచ్చి, మన వాళ్ళే కొద్దిగా స్లోగా ఉన్నారు ఇక్కడ వాళ్ళు. రెండోది ఏమంటే పుర ప్రజల మీద కూడా ఒక క్షమాపణ చేస్తాను, ఎందుకంటే మొదటి బ్రహ్మోత్సవం ఇది.
మాకు ఒక సంకల్పం ఉంది, ఒక సత్సంకల్పం. మన తిరువీధులు వెడల్పు కావాలా, మన ప్రాంతంలో బ్రహ్మోత్సవాలు అనేది అద్భుతంగా జరగల్లా, ఇంతవరకు కనీవిని ఎరగని రీతిలో మా భాగస్వామ్యంతో ఉంటే మా జన్మ ధన్యమైందనే ఆలోచనతోనే చేయాలనే ఒక పట్టుదలతో, ఒక సంకల్పంతో మేము ఉన్నాం. ఇక్కడ కష్టాలు తెలుసు, నష్టాలు తెలుసు. ఇందాక ఆయన చెప్పకముందే నేను చెప్పిన, ఆయన పడే కష్టాలు ఎప్పుడు కూడా కళ్యాణోత్సవం వచ్చినప్పుడు మోచేతితో దోసుకుంటా అంటారు పాపం. నేను ఉభయదారుడని ఆయన బాధ. ఇవన్నీ ఉన్నాయి, చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కొంచెం దగ్గరగా చూసిన వాళ్ళం కాబట్టి అర్థం చేసుకుంటాము. అయినా భరించాల్సింది. మామూలుగా తిరణాలంటే సార్ చెప్తారు నాకు చోకు లేకపోతానే చోకు అయిపోతా అని చెప్పేసి. చోకు అయితేనే తిరణాలు, అది చోకు కావు తిరణాలు ఎట్లయితే అంటారు. చోకు తిరణాలు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ ఉంటేనే ఆ ఉత్సాహం వస్తుంది, ఆ ఊపు వస్తుంది, మళ్ళీ చేయాలనే పట్టుదల వస్తుంది. అదొక మెమొరీగానే ఉంటుంది, స్వీట్ మెమొరీగా అది మిగిలిపోతుంది. కాబట్టి దీన్ని ఘనంగా నిర్వహించుకుందాం. ఇంకా ప్రాచుర్యం మీకు ఒక కేస్ స్టడీ కింద ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మొదటిగా నేను ప్రతిపక్షంలో ఎమ్మెల్యే అయినప్పుడు మన టెంపుల్ రెవెన్యూ, ఈ టెంపుల్లో అని చెప్పి నిలబడి చెప్తున్నాను నేను, 80 లక్షల రూపాయలు కేవలము ప్రాచుర్యం కోసం ఒక 30-35 లక్షల రూపాయలు సొంతంగా ఖర్చు పెట్టి, కళ్యాణోత్సవం ఇంకొక 20-30 లక్షలు ఖర్చు పెట్టి, అప్పట్లో ఒక 50-60 లక్షలు ఖర్చు పెట్టగలిగితే మనం over a period of 3 years మన రెవెన్యూ 10 కోట్లు అయింది. 80 లక్షల నుంచి 10 కోట్ల రూపాయలు 3 సంవత్సరాల్లో మనం మార్చుకోగలిగినాం. If you get focused, మన స్వామి మీద ఇంకా మన ఊరి మీద, మన క్షేత్రం మీద మనకు ఇంకా ఫోకస్డ్గా పోవాలనే ఆలోచనతోనే రిపీటెడ్గా మొన్నటి రోజున కూడా డిపిఆర్ కోసం అని చెప్పేసి మన ఈఓ గారు వస్తే నేను రిజెక్ట్ చేసిన. డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్ని పట్టుకొని వస్తే మీరు కన్ఫైన్ అయిపోతా ఉన్నారు, దీన్ని నాకు ఒక పెద్ద ఆలోచన ఉంది, మీరు చిన్నదాన్ని కన్ఫైన్ చేస్తున్నారు కోసం అని చెప్పేసి మన ఈఓ గారు వస్తే నేను రిజెక్ట్ చేసిన. డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్ని పట్టుకొని వస్తే మీరు కన్ఫైన్ అయిపోతా ఉన్నారు, దీన్ని నాకు ఒక పెద్ద ఆలోచన ఉంది, మీరు చిన్నదాన్ని కన్ఫైన్ చేస్తున్నారు, మేము చచ్చిపోయే లోపల మంచి చేసుకోవాలి ఊరికి, ఈ ఊర్లో అద్భుతం అనేది ఆవిష్కరింపబడాలా, ఈ ఊర్లో ఆదాయ వనరులు పెరగల్లా, తలసరి ఆదాయం పెరగాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నామని చెప్పేసి ఆయన ఆపిపెట్టడం జరిగింది. వచ్చే సంవత్సరానికి ఒక రూపకల్పన అయితే మీకైతే కళ్ళ ముందర మాటలు ఎన్ని చెప్పినా మామూలు రాజకీయ నాయకులు చెప్తా ఉంటారు, నేను ఇన్ని వందల కోట్లు తెచ్చినా అన్ని వందల కోట్లు తెచ్చినా. We don't go by figures, we go by hearts, we go by feelings, we go by visuals. మీరు చూసి రేపు పొద్దున మీ మనసులో సంతోషపడే విధంగానే ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం. ఇది చాలా క్లియర్గా ఉన్నాం మేము. ఆల్రెడీ అది ముఖ్యమంత్రి గారి స్థాయిలోనే అప్రూవల్ అయ్యి వచ్చింది మనకు. ప్రశాసనీయం కూడా అఫిషియల్గానే చెప్తున్నా, అన్అఫిషియల్ కూడా కాదు. కాకపోతే I wanted to do it in a magnanimous way, పెద్ద స్థాయిలో చేయాలనే ఆలోచనతో ఉన్నాం. దానికి కొంచెం పట్టుదల అవసరం, సంకల్పం అవసరం, ఓర్పు కూడా అవసరం, నేర్పు కూడా అవసరము. ఇవన్నీ సాధించుకొని వస్తేనే ఊరికి ఏదైనా మంచి జరుగుతుందనే ఆలోచనతో ఉంటున్నాం. అందులో భాగంగానే ఏదైతే ఈ రోజున పుష్కరిణి ఉందో, స్వామివారి పుష్కరిణి, నేను గడిచిన 8 నెలలుగా నేను టచ్ చేయలేదు.
బహుశా కొంతమంది రాజకీయ ఆలోచనతో చేసేటువంటి ఆలోచన విధానం ఉంటుంది. ఆయన అదే పనిగా పుష్కర్ నేనేం ఎప్పుడు అడ్డుకోలే, వాళ్ళ ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసినాను, నేను దాన్ని ముట్టుకోను, నాకు నచ్చలేదు, మీరు చేసినటువంటి విధానం నచ్చలేదు, మీరు ఈసారి కానిచ్చేసేయండి, భవిష్యత్తులో పూర్తి స్థాయిలో స్వాములందరి ఆమోదం యోగ్యం మేరకు వాళ్ళు ఏదైతే మామూలుగా మీ ఆచార సంప్రదాయాలు ఉంటుంది, ఆచార సంప్రదాయాలు దాన్ని మామూలుగా వాస్తు ఇవన్నింటినీ పరిగణలోకి తీసుకొని వాళ్ళ సలహాల సూచనల మేరకే ఆ పుష్కరిని కూడా నిర్మిస్తామని చెప్పేసి కూడా ఒక ఆలోచనతోనే మా వంతుగా మేము ప్రారంభించాము. బాగా చేసుకోలేదు కానీ ఈసారి స్వామివారి చక్ర స్నానం కావచ్చు, ఇవన్నీ కూడా కొద్ది వరకు మొన్నటి రోజున ఈవో గారు చెప్తున్నారు, ఆ కాంట్రాక్టర్కి చెప్పేసి కొద్ది చేయమని ఆయన కూడా హ్యాండ్సప్ చెప్పేసి నేను పక్కనుండే ఆ ఎంబ్యాంక్మెంట్ ఏదైతే మట్టి ఉందో అది ఫిల్ చేసి ఇస్తాను, అదర్ దాన్ that నేను ఆర్చ్ గీర్చి కూడా కట్టలేను అన్నాడు. What ever it is స్వామి చేయించుకుంటాడు, ఆయన చేయించుకోగలిగిన స్థాయిలో చేయించుకుంటాడు. వచ్చే సంవత్సరానికి వచ్చే బ్రహ్మోత్సవాలు అద్భుతమైనటువంటి పుష్కరంలోనే స్వామివారి కార్యక్రమాలు కూడా జరుగుతాయని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ మా ఆలోచనలు స్పష్టంగా ఉన్నాయి. మీ వంతు సహాయ సహకారాలు మాకు కావాలా. ఇది ఒక ఎమ్మెల్యేదో లేదంటే ఒక మాజీ ఎమ్మెల్యేదో ఒక ఈఓదో ఒక ఆర్డీఓ గారిదో ఒక పోలీస్ డిపార్ట్మెంట్దో కాదు. ఈ ఊర్లో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామస్తుని, ప్రతి కుటుంబ, ప్రతి సహోదరుని, సహోదరిది, ఎవరిదే ఒకరికి సంబంధించింది కాదు, ప్రతి ఒక్కరి బాధ్యత కింద చేద్దామని చెప్పేసి తెలియజేసుకుంటూ అందరూ కూడా మనసులో ఒకటి ఆలోచన చేసుకుంటాం. మనం ఇటువంటి కార్యక్రమాలు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాల్లో మన అందరి భాగస్వామ్యం ఉన్నప్పుడే ఈ ప్రాంతము ప్రాముఖ్యత కానీ ప్రాధాన్యత కానీ ప్రజలకు కానీ ప్రపంచానికి కానీ తెలియజేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. మామూలుగా ఇందాక పదే పదే ఈవో గారు చెప్తున్నారు, ప్రెస్ వాళ్ళకి ఫోటోలు పంపిస్తా వేసేసి వినాలా ఈవో గారు, మీకు కిక్కు వచ్చే మాట చెప్తా ఇప్పుడు. మామూలుగా ఫోటోలు పంపిస్తా మీరు వేసేసేయండి అంటున్నారు. దీని వెనుక చాలా కృషి ఉంది. మీరు ఫోటోలు పంపిస్తాను ఈ రోజు వాళ్ళతో ఒకసారి కూర్చోండి, మీరు వాళ్ళవన్నీ చిట్టా ఉంటుంది, మీరు కూర్చోవాలి. మీరు వదిలేసినారు, తెలివిగా చేసుకుంటున్నారు కానీ we are losing the other end, we are losing. మీకు ఇంకా ఒకటి చెప్తున్నా, ఎస్వీబీసీ అధికారంలో ఉన్నాం, మీకు చెప్పడం మర్చిపోయా. మొన్నటి రోజున ముఖ్యమంత్రి గారిని కలిశాను 2 months back. ఇంకొక స్వామి చెప్పినాడు నాకు ఆ రోజున, మామూలుగా ఇది దేవుడిని మోసే పల్లకిని మోసే కట్టెలు అవి దాని పేరు ఏదో చెప్పినారు, దాని గురించి కూడా అడిగితే దానికి కూడా ఆయన సుముఖత వ్యక్తం చేసినారు. అంతేకాకుండా గొడుగులు కూడా అడిగినాము, ఏది టీటీడీ నుంచి, అది కూడా దానికి కూడా సుముఖత వ్యక్తం చేసినారు. గతంలో కూడా స్వామివారికి పట్టు వస్త్రాలు తీసుకురావాలని పట్టుబట్టి తెచ్చిండేది కూడా నేనే ఆ రోజున. ఎందుకంటే మరి ఏం కావాలనుకుంటే మా స్వామికి ఫస్ట్ ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు వేయాలని ముఖ్యమంత్రి, అప్పుడు ప్రతిపక్ష నాయకుడు, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వస్తే బహిరంగ సభలోనే మా స్వామికి ముఖ్యమంత్రి దగ్గర నుంచి పట్టు వస్త్రాలు ఇప్పించే కార్యక్రమం చేయాలని చెప్పేసి నేను ఒకటి తెలివిగా మాట్లాడితే ఆయన మరింత తెలివిగా దీనికి ఒక ప్రాధాన్యత కల్పిస్తూ చేస్తా అని చెప్పినారు. ఇందాక పెద్దలు గౌరవనీయులు ఎంఎస్ పార్థసారథి గారు కూడా చెప్తున్నారు, ఏదో రకంగా ముఖ్యమంత్రి గారినో లేదంటే డిప్యూటీ సీఎంనో తీసుకొస్తే ఆయన అడిగినా అడగకపోయినా కానీ ఆయనకు కూడా ఒక బాధ్యత కింద ఆయన అడిగినాడు. 100కు 100% మా వంతు బాధ్యతగా ఈసారి ఈ బ్రహ్మోత్సవాలకి ఒక ప్రాధాన్యత సంతరించుకునే విధంగానే ఎవరినో ఒకరిని తీసుకొచ్చేటువంటి కార్యక్రమం అయితే చేస్తాము. అది ఏ స్థాయిలో జరుగుతుందో తెలియదు కానీ ఇంకా ఆయనకు వదిలేస్తాం. అది మా వంతు ప్రయత్నం అయితే ఉంటుంది. 100కు 100% ఏదో ఒక స్థాయిలో అందరూ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా ఈ బ్రహ్మోత్సవాల్ని చూసే విధంగా, గమనించే విధంగానే రూపకల్పన చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాను. అంటే మాకు ఒక రూట్ మ్యాప్తో క్లియర్గా పోతా ఉన్నాం, ఎక్కడ కూడా కన్ఫ్యూజన్ లేదు స్వామివారి విషయంలో. కాబట్టి మీరందరి సహాయ సహకారాలు కూడా ఒకరికొకరు చర్చించుకొని, చిన్న చిన్న సమస్యలు ఉంటాయి ఊరన్నాక తోసుకుంటూ అంటాము, మాట్లాడుకుంటూ అంటాము, కానీ దైవ కార్యం అన్నప్పుడు, గ్రామోత్సవం అన్నప్పుడు ఇది ప్రతి ఒక్కరిది. ఇది సర్దుకొని పోదాం, కలిసిపోదాం, సమిష్టిగా పోదాం, ఫలితాలు సాధిద్దాం. మీకు ఇంత ఫలితాలు సాధిద్దామనే మాట ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఖచ్చితంగా ఈ ప్రాంతంలో నివసించేటువంటి ప్రజల జీవితాల్లో మార్పు రావాలంటే ఖాద్రీ లక్ష్మీ నరసింహస్వామి ప్రాశస్తాన్ని ప్రపంచానికి తెలియజెప్తూనే మనం చేసుకోగలమనేటువంటి బలంగా నమ్మేవాడిని. ఎస్వీబీసీ ఛానల్ వాళ్ళతో కూడా మాట్లాడతాను. వాళ్ళతో ఈసారి అధికారంలో ఉన్నాం కాబట్టి దాన్ని ఫెసిలిటేట్ మాట్లాడతానని కాదు, చేసి చూపిస్తాం. దాన్ని ఖచ్చితంగా లైవ్ టెలికాస్ట్ పెట్టే రంగాన్ని చూపిస్తాము. వీళ్ళు కాంపిటీటర్ అవుతారేమో, వీళ్ళు ఏదైనా ఉంటే మీరు కూడా ప్యాకేజీలు మాట్లాడుకోండి, వాళ్ళు కూడా వదిలేద్దండి. వాళ్ళు వదిలేస్తే మిమ్మల్ని వదిలేస్తారు, రెవెన్యూ పెరుగుతుంది, వాళ్ళకి ఇచ్చినా పోదు వాళ్ళకి. కాకపోతే వీళ్ళు ఏమంటే మరీ లుక్రేటివ్గా ఉంటారు, కమర్షియల్గా ఉండకుండా. ఇప్పుడు ఇది అందరి భాగస్వామ్యం ఉండాలి, మీ భాగస్వామ్యం కూడా. మీ సొంత లాభం కొంత మానుకుంటే అది కూడా మంచి ఫలితాలు ఇస్తుంది. మీరు కూడా కొద్దిగా తగ్గించుకుంటే బాగుంటుంది కట్టు. కాబట్టి అందరికి కూడా ఒకటే చెప్తా ఉన్నాను, ఈ ఊర్లోకి వచ్చే ప్రతి వ్యక్తి, స్వామి కోసం వచ్చే ప్రతి వ్యక్తి మన ఇంట్లోకి వచ్చే అతిథిగా మీరు భావించమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అది అధికారులు కావచ్చు, అనధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు. ఆ ఆలోచన విధానంలో మనకు మార్పు వస్తే మాత్రమే వాళ్ళు కూడా పదే పదే ఇక్కడికి మామూలుగా స్వాములు ఆశీర్వదిస్తూ ఉంటారు, పునర్దర్శన ప్రాప్తి రస్తు అని. దాంట్లో స్వలాభం కూడా ఉంటుంది స్వామికి. మళ్ళా స్వామి చూసేకొస్తే పుణ్యం దక్కుతుంది, పురుషార్థం దక్కుతుంది, ఫలం దక్కుతుందని. కాబట్టి మనకు కూడా అంతే స్థాయిలో పునర్దర్శన ప్రాప్తి రస్తు అనే రకంగానే వాళ్ళని చూడగలిగితే మన ప్రాంతంలో కూడా పుణ్యం దక్కుతుంది, ఫలం దక్కుతుంది, పురుషార్థం కూడా దక్కుతుంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ, అందుకే స్వామి అందులో గూఢార్థమే నేను తెలియజెప్తున్నా.
మేము ఆశీర్వదించేది కూడా అందుకే. బాగుంటుందని. అంతే సార్, అంతే సార్, కరెక్టే.
కాబట్టి ఆ రెవెన్యూ జనరేషన్ అనే దానికి వాళ్ళు ఎప్పుడో పురాణాల్లోనే తెలివిగా ఆలోచన చేయగలిగినారు. దాన్ని మనం అమలు చేద్దామని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నాకు ఇంకా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు అప్పటి నుంచి నవ్వు.